పాములను ఎక్కువగా ఆకర్షించే చెట్లు ఇవే. మీ ఇంట్లో ఉంటే వెంటనే తీసేయండి. వర్షాకాలంలో చిదారం మొక్కలు గుబురుగా ఉన్న చోట పాములు ఎక్కువగా తిరుగుతుంటాయి. మరి ముఖ్యంగా ఈ మొక్కల చుట్టూ పాములు తిరుగుతుంటాయి. అవేంటో చూసేద్దాం. వర్షాకాలం అనగానే మనకు చల్లని వాతావరణం, పచ్చదనం, సరికొత్త ఉత్సాహం గుర్తుకొస్తాయి. కానీ ఈ కాలంలో మనం నిర్లక్ష్యం చేస్తే ఎదురయ్యే ప్రమాదాలు కూడా ఉంటాయి. ముఖ్యంగా కీటకాలతో పాటు పాముల విపత్తు పెరుగుతుంది. దీంతో అవి బయటకు వచ్చి పొడి, వెచ్చని ప్రదేశాలను వెతుక్కుంటూ ఇళ్ల దగ్గరికి చేరుతాయి. ఈ సమయంలో కొన్ని చెట్లు, మొక్కలు పాములను బలంగా ఆకర్షిస్తాయి. కాబట్టి అవి మన ఇల్లు, పొలం, తోట చుట్టూ ఉంటే ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాలి. అరటి చెట్లు పాములకి అత్యంత ఇష్టమైనవి. తేమగా, నీడగా ఉండే వాతావరణాన్ని ఇవి కల్పిస్తాయి. అరటి చెట్టు వేర్ల మధ్య, కాండాల చిట్టడుల్లో పాములు సులభంగా దాక్కోవచ్చు. అందుకే వర్షాకాలంలో అరటి చెట్లు ఉన్న ఇళ్లలో పాములు కనిపించే అవకాశం ఎక్కువ. రాజు, మర్రి చెట్లు వేసవిలో మనకు నీడనిచ్చినా, వర్షాకాలంలో ప్రమాదాన్ని కలిగిస్తాయి. ఈ చెట్ల మందపాటి వేర్లు, గజిబిజిగా ఉండే కొమ్మలు పాములు ఎక్కడానికి, దాక్కోవడానికి చాలా అనుకూలం. తేమ ఎక్కువగా ఉండడం వల్ల పాములు వీటిని వదలవు. వెదురు చెట్లు మరో ప్రధాన ఆకర్షణ. వెదురు గుంపులు దట్టంగా ఉండటం వల్ల కింద నేల ఎప్పుడూ తేమగా ఉంటుంది. పాములు ఇలాంటి ప్రదేశాలను విశ్రాంతి కోసం ఎంచుకుంటాయి. కొన్నిసార్లు వెదురు గుహల్లో పాములు దాక్కుని ఉండటం కూడా సాధారణం. తులసి మొక్క పవిత్రమని భావించినప్పటికీ, దాని చుట్టూ గడ్డి, పొదలు పెరిగితే పాములకు అద్భుతమైన ఆశ్రయం కలిగిస్తాయి. కాబట్టి వర్షాకాలంలో తులసి మొక్క చుట్టూ శుభ్రతను తప్పనిసరిగా పాటించాలి. వేప చెట్లు సహజ క్రిమిసంహారక గుణాలు కలిగి ఉన్నప్పటికీ, ఎండిన ఆకులు, తేమతో కూడిన వాతావరణం పాములకు సురక్షితమైన ఆశ్రయంగా మారుతుంది. ఇంటి దగ్గర వేప ఉండటం మంచిదే, కానీ దాని చుట్టూ ఎండిన ఆకులు పేరుకుపోకుండా శుభ్రంగా ఉంచాలి. ఒలియాండర్, సక్యూలెంట్స్ వంటి పుష్పించే మొక్కలు కూడా పాములను ఆకర్షిస్తాయి. వీటి మందపాటి ఆకులు, పొదల మధ్య ఖాళీలు పాములకు దాక్కునే సౌకర్యం కల్పిస్తాయి. ఒలియాండర్, సక్యూలెంట్స్ వంటి పుష్పించే మొక్కలు కూడా పాములను ఆకర్షిస్తాయి. వీటి మందపాటి ఆకులు, పొదల మధ్య ఖాళీలు పాములకు దాక్కునే సౌకర్యం కల్పిస్తాయి.